శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని మనసులో తలుచుకొని నన్ను తాకు బిడ్డ, నీ మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం చెప్తాను, వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తిని మనసులో తలుచుకుని నేను చెప్పేది వినమ్మా. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు ప్రాణంగా ప్రేమించేటటువంటి ఒక వ్యక్తి గురించి నీ మనసులో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో వాటికి సమాధానం చెప్తాను. నీ జీవితం ఎలా ఉండబోతుందో ఈ సందేశం ద్వారా తెలియచేయాలని అనుకుంటున్నాను. నీ ముక్కు మీద కోపం ఉంటుంది తల్లి నీకు. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో కూడా నాకు తెలుసు. నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు తెలుసు. వారందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. నువ్వు మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా మీరు ప్రతిరోజు కూడా ఇలాగే చెప్తూ ఉన్నారు కదా, నా జీవితంలో ఏది కూడా నెరవేరడం లేదని నువ్వు చింతిస్తున్నావు తల్లి. అస్సలు చింతించవద్దు. నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధకి కరెక్ట్గానే సమాధానం చెప్తున్నాను. అంటే నువ్వు నన్ను అర్థం చేసుకోవాలమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాటకి కూడా నేను జవాబు ఇస్తున్నాను. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా నీడగా ఉన్నాను. నువ్వు నన్ను అర్థం చేసుకోవాలమ్మా. నువ్వు అనుకున్న కోరిక నెరవేరడం లేదని బాధపడవద్దు. నేను నీకు ఉన్నాను కదమ్మా. నీకు ఏదైనా కష్టం అనిపించినా అది కష్టమే కాదమ్మా. ఎందుకంటే నేను నీ ముందు ఉన్నాను కదా. నేను చెప్పినట్లుగా చెయ్యు. నీకు జీవితం అంతా కూడా మంచి జరుగుతుంది. నీకు చాలా కోపం ఎక్కువ కదమ్మా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో, నీ మనసులో ఉన్న ప్రేమైనా సరే నీకు తెలియకుండానే వారిని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావు తల్లి. ఇలా బాధ పెట్టడం వల్ల వారి నుంచి దూరం అయ్యే అవకాశాలు ఇంకా ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఆ వ్యక్తి కూడా ఇలా అనుకుంటున్నారు, ఎందుకు ఈయనకి ఇంత కోపం, ఎందుకు ఇంతలా బాధ పెడుతుంది, ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదని, రేపు మా ఇద్దరికీ వివాహం జరిగిన తర్వాత మా మధ్య గొడవలు వస్తాయేమో అని ఆ వ్యక్తి చాలా బాధపడుతున్నారమ్మా.
కాబట్టి తల్లి, నువ్వు నీ యొక్క కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మీ మధ్య ఉన్న బంధం ఇంకా బలపడుతుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం నువ్వు ఏది చెప్పినా అదే అంటే నువ్వు ఏది చెప్పినా సరే అది వాళ్ళకి నచ్చడం లేదు. ఎందుకంటే నువ్వు ప్రతిదీ కూడా ముక్కుసూటిగా చెప్తావు. వాళ్ళు చేసేది తప్పు కాబట్టి నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే వాళ్ళకి నచ్చదు తల్లి. అందుకే నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతోటి, ఓర్పుతోటి ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నిన్ను వెతుక్కుంటూ చేసేలా బాధ్యత నాదమ్మా. నీకు నా అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. మీ ఇద్దరు కూడా మీ పెద్దల అనుగ్రహంతో అంటే వారి యొక్క దీవెనలతోనే జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు భయపడవద్దు. నీ సాయి తండ్రి పైన భారం వేసి నువ్వు నిశ్చింతగా ఉండు. అంతా నేను చూసుకుంటాను తల్లి. మరి మీ వివాహానికి నన్ను పిలుస్తావు కదా, నువ్వు పిలిచినా పిలవకపోయినా నీ పిల్లి పెద్దను నేనే కదమ్మా. ఎవరికైనా సరే రాసి పెట్టి ఉంటే ఎవరు కూడా విడదీయలేరు కాబట్టి మీ ఇద్దరిని ఎన్నో జన్మల బంధం కాబట్టి మీ ఇద్దరిని ఎవ్వరు కూడా విడదీయలేరని గుర్తుంచుకో తల్లి. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న ఆందోళనని, భయాన్ని పక్కన పెట్టి నీకు ఇష్టమైనటువంటి వ్యక్తిత్వం ఆనందంగా సంతోషంగా జీవించమ్మా. నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు మోసం చేసేవారు, ఎవరు ఆదరించేవారు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి. అప్పుడు ఎవరు ఎలాంటి వారన్నది నీకు తెలుస్తుంది. ఇంకెప్పుడు కూడా ఎవరి చేతిలో కూడా మోసపోయేటటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. ఇక నుంచి నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. నీకు నా ఆశీర్వాద బలం, గురుబలం అందిస్తున్నాను కాబట్టి ఇక నీకు ఎటువంటి చీకు చింత ఉండ తల్లి. నా గురుబలం నీకు పుష్కలంగా ఉందమ్మా. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి ఎంతో ఆనందంగా ఉంటావు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని నీ సొంతం చేసే బాధ్యత నాదే తల్లి. ఇది నిజంగా నిజాయితీగా నిన్ను ప్రేమించే ఆ వ్యక్తి ఎక్కడున్నా సరే మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది. ఆ వ్యక్తిలో ఏదైనా లోపం ఉన్నా సరే, ఆ వ్యక్తితో నీ జీవితం బాగోలేకపోయినా సరే మీ ఇద్దరిని కూడా కలపలేనమ్మా. అలా కలపలేనని ముందే చెప్పలేను. నువ్వు ఎంత బాధపడినా సరే ఈ సత్యాన్ని నువ్వు గమనించుకోవాలి తల్లి. ఏదైనా సరే నీకు నువ్వుగా ఆలోచించుకొని నువ్వు కోరుకున్నవాడు సరైన వాడు కాదా అవునా అని నీ మనసుకు తెలుస్తుంది కదమ్మా. ఇకపై నువ్వు కోరుకున్న వారితో సంతోషంగా ఉంటావు. నా ఆశీర్వాదం మీ ఇద్దరు కూడా ఉంటుంది. మీ వివాహానికి ఇరువైపుల పెద్దలు కూడా ఒప్పుకుంటారు తల్లి. ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. నీకంతా మంచి జరుగుతుంది. నీ బంధంతో కలిసి షిరిడీకి వస్తావు. ఇకపై నీ జీవితం అంతా కూడా ఆనందంగా మారబోతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.